ప్రజలకు మంచి చేయాలనే సంకల్పం, అంకిత భావంతో కర్తవ్యం నిర్వహించాలన్న ఆలోచన కొందరికే ఉంటుంది. అటువంటి కొందరిలో ఒకటిగా గుర్తింపు పొందుతూ ప్రజాదరణ పొందుతున్న వ్యక్తి ప్రకాశం జిల్లా పొదిలికి నూతనంగా వచ్చిన నగర కమిషనర్ కెఎల్ నారాయణ రెడ్డి. స్వచ్ఛ భారత్లో భాగంగా వేసవి తీవ్రత నుంచి ప్రజలు ఏ విధంగా బయటపడాలనే లక్ష్యంతో ప్రభుత్వం హీట్ the beach కార్యక్రమాన్ని రూపొందించింది. అందులో భాగంగా ప్రధాన కూడళ్లలో బస్ షెల్టర్ ఏర్పాటు చేయడం, చలివేంద్రాలు, మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు నిర్వహించాలని ప్రభుత్వ ఆదేశాలు. అంతే నగర కమిషనర్ ఒకే ఒక్క రోజు రాత్రికి రాత్రే పొదిలి పెద్ద బస్టాండ్ సెంటర్లో తాత్కాలిక బస్ షెల్టర్ ఏర్పాటు చేయడం ప్రజల దృష్టిని ఆకర్షించింది. ఎన్నో సంవత్సరాలుగా వేసవి కాలంలో, వర్షాకాలంలో ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బంది పడుతూ పలువురు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఉపయోగం లేకుండా పోయింది. మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి సూచనతో నూతనంగా వచ్చిన కమిషనర్ రాత్రికి రాత్రే కొన్ని గంటల్లో బస్ షెల్టర్ ఏర్పాటు చేయడం ప్రజలను ఆశ్చర్యచకితులను చేసింది. ఇలాంటి అధికారి పట్టణానికి రావడం పొదిలి అభివృద్ధి దిశలో ప్రయాణిస్తుందని ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారు.
అవసరం ఇక్కడ మరి పబ్లిక్ సమస్యలు ఎప్పుడైతే మనం రెక్టిఫై చేయగలుగుతామో వాళ్ళలో మనం ఒకరిగా మనం పని చేయగలుగుతాం, ఉండగలుగుతాం. అంతేగాని అనవసరంగా ఇక్కడ వచ్చి ఏం పని చేయకోకుండా ఏసీ తీసుకుని చల్లగా ఫ్యాన్ కింద కూర్చుంటే అది ఉద్యోగం అని నేను అనుకోవట్లేదు. డెఫినెట్గా ఈ వీటి మీద దృష్టి పెడతాం. ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం డెఫినెట్గా వర్కౌట్ చేసి పబ్లిక్ మాత్రం మ్యాక్సిమం సర్వీస్ ఇవ్వడానికి శాయశక్తిగా కృషి చేస్తాం.